సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
మన బుల్లితెర సూపర్ స్టార్ సో మన నిరుపమ్ గారు మనతో ఉన్నారు.
I never really know what's going on.
దాకా ఏంటంటే డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని చెప్పి రీల్స్ అన్నీ చేసి ఒక రూతులు ఊహించారు మీ ఫ్యాన్ బేస్ ఫుల్గా. ఇప్పుడు మళ్ళీ పోలీస్గా వచ్చారు మళ్ళీ. సో ఎట్లా అనిపిస్తుంది సార్?
డాక్టర్ బాబు నుంచి ఆ బాబు అనేది కంటిన్యూ చేసి పోలీస్ బాబుని చేస్తారు ఇక్కడ కూడా.
పోలీస్ బాబు పోలీస్ బాబు అది ఇప్పుడు ఎక్కడైనా సరే సీరియల్లో హీరోయిన్ తిడుతున్నప్పుడు హీరో మీద కొంచెం కోపం వస్తుంది.
నెగిటివ్ అవుతారు. అవును. నేను ఆ హీరోయిన్ని తిట్టినప్పుడు కానీ, లేదంటే చెంపదెబ్బ కొట్టాలన్నప్పుడు కూడా, సో అది బాగా ప్లస్ అయింది.
చాలామంది అడుగుతున్నారు సినిమాల్లోకి ఎప్పుడు డాక్టర్ బాబు అని చెప్పి. సో నాన్నగారి గురించి తీసుకుంటే ఆయన ఆల్రౌండర్ అండి ఆయన. సో ఆయన నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
ఆయన దగ్గర నుంచి
సూపర్ స్టార్ మీకు బిరుదు ఇచ్చేసారు సీరియల్ సూపర్ స్టార్ అని. సో ఏదో ఒకటి నాన్నగారిని తలిచినప్పుడు నేను పలానాది చేయలేదు అట్లా ఏదో ఒకటి ఉంటుంది కదా సార్, ఆయన లేదు అనిపిస్తుంటుంది
అంటే ఆయన లేరనే లోటు ఎప్పుడూ ఉంటుంది. Why because కనుక ఆయన ఉండుంటే డెఫినెట్గా బాగుండేది.
ఆ మైండ్లోని ఆల్రెడీ కార్తీక దీపం పెద్ద హిట్ అయింది, దానికి మించి చెయ్యాలి, దానికి మించి చేయాలి. సో దాని తర్వాత మీకు పెరిగిన బాధ్యతలు ఏమన్నా భయం అది ఏమన్నా?
అంటే ఒక పెద్ద సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎలా వేయాలి అనేది క్యారెక్టర్స్ ఏమొస్తున్నాయో అందులో చూస్ చేసుకుంటూ వెళ్ళిపోవటం.
హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to iDream media. యాక్చువల్గా మన బుల్లితెర సూపర్ స్టార్ మనం ఎప్పటి నుంచో ఆయన ఇంటర్వ్యూ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు చాలామంది. సో మన నిరుపమ్ గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన డాక్టర్ బాబుగా ఫేమస్ అయ్యి కొన్ని చాలామంది మన తెలుగు ఆడియన్స్ అందరికీ దగ్గర అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పోలీస్గా వస్తున్నారు. సో ఒకసారి ఈ రెండింటి గురించి ఆయనతో అడిగి తెలుసుకుందాం, ఆయన పర్సనల్ లైఫ్ అది. సో ఆయనతో మాట్లాడి ఒకసారి మనం మాట్లాడదాం. ఓకే, హాయ్ సార్, నమస్తే అండి.
హాయ్, నమస్తే.
సార్ ఎట్లా ఉన్నారు సార్?
చాలా బాగున్నాను.
ఓకే, ఇప్పుడు మొన్నటిదాకా ఏంటంటే డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని చెప్పి రీల్స్ అన్నీ చేసి ఒక రూతులు ఊహించారు మీ ఫ్యాన్ బేస్ ఫుల్గా. ఇప్పుడు మళ్ళీ పోలీస్గా వచ్చారు మళ్ళీ, ఇది కూడా సక్సెస్ అయ్యింది, అందరూ ఆదరిస్తున్నారు అందరూ. సో ఎట్లా అనిపిస్తుంది సార్?
బాగుంది. అంటే అది రైట్ ఫ్రమ్ ఈ ప్రోమో రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా డాక్టర్ బాబు నుంచి ఆ బాబు అనేది కంటిన్యూ చేసి పోలీస్ బాబుని చేస్తారు ఇక్కడ కూడా.
పోలీస్ బాబు పోలీస్ బాబు అది
సో అది ఇంకా అంటే వాళ్ళంతా ఓన్ చేసుకున్నారు, వాళ్ళంతా అభిమానిస్తున్నారు అనేది చాలా హ్యాపీగా ఉండే విషయం అంతే.
అంటే సర్టెన్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సూపర్ స్టార్ అంటే బాగా ఫ్యాన్స్ బాగా వస్తారు సార్, ఆ క్యారెక్టర్ కావని పర్సనల్గా అవని.
అవును అవును.
కాకపోతే మీకేంటంటే మీకు పర్సనల్గాను ఆ డాక్టర్ బాబు అనే క్యారెక్టర్ కూడా మీకు అంటే మీరు హీరోయిన్ వాళ్ళని ప్రేమ గారిని ఎంతలా తిడుతున్నా కానీ మీ మీద నెగిటివ్గా లేరండి అందరూ. మా డాక్టర్ బాబు డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని చెప్పి ఇప్పుడు ఎక్కడైనా సరే సీరియల్లో హీరోయిన్ తిడుతున్నప్పుడు హీరో మీద కొంచెం కోపం వస్తుంది, నెగిటివ్ వస్తుంది.
అవునవును. నెగెటివ్ అవుతారు. అవును. అవును.
మీ మీద అట్లా రాకుండా రీల్స్ కూడా మీ గురించే doctor Babu doctor Babu doctor Babu అని చెప్పి.
డెఫినెట్గా. డెఫినెట్. అది కార్తీక దీపం గురించి చెప్పాలంటే అదొక టిపికల్ జర్నీ, చాలా సాటిస్ఫాక్టరీ జర్నీ. నేను ఆ హీరోయిన్ని తిట్టినప్పుడు కానీ, తన్ని ఎప్పుడన్నా కసురుకుని చీ కొట్టాలి ఏదో, లేదంటే చెంపదెబ్బ కొట్టాలన్నప్పుడు కూడా నాకు చాలా అనిపించేది, ఏమో నెగిటివ్ అయిపోతుందా ఏంటి అనేది. బట్ అది ఆ క్యారెక్టర్ని తీసుకెళ్ళిన విధానం చాలా బాగా తీసుకెళ్ళారు. అంటే ఒక్క అమ్మాయి పట్ల మాత్రమే వాడు అంత గుడ్డిగా బ్లంట్గా ఉంటాడు. మిగతా ఏ విషయంలో అయినా చాలా హెల్పింగ్ నేచరు, చాలా కైండ్ హార్టెడ్. సో అది బాగా ప్లస్ అయింది. అంటే వీడు ఆ ఒక్క విషయంలోనే బాగా మూర్ఖుడు, మిగతా నువ్వు తెలుసుకోరా అని అన్నారే తప్ప ఎదవా అని ఎవడు తిట్టలా.
పిల్లలతో కూడా చాలా పాజిటివ్గా ఉంటారు.
పిల్లల పట్ల బాగుంటాడు, కానీ భార్య విషయంలో మాత్రం వాడు ఒక గుడ్డి నమ్మకంతో ఉంటాడు అనేది, అయ్యో తెలుసుకోరా ప్లీజ్ రా అనే టైప్లోనే అన్నారు జనం.
ఇండస్ట్రీలో మీ హ్యాండ్ లక్కీ హ్యాండ్ అని చాలామంది అంటుంటారు. అంటే మీతో ట్రావెల్ అయిన హీరోయిన్లు, మీతో సీరియల్ చేసిన హీరోయిన్లు కానీ అంటే ఎక్కడికో ఒక సర్టెన్ ఒక ఫ్యాన్ బేస్ వచ్చి బాగా పాజిటివ్ అవుతుంది వాళ్ళకని చెప్పి చాలామంది అంటారు.
ఏమో అంటే ఈ మాట మీరు అంటుంటేనే విన్నాను. అంటే నేను ఎప్పుడు అంటే నాతో ఎవరు అలాంటి లెక్కలేసి ఎవరు చెప్పలేదు. ఏమో మేబీ మీరు అన్న తర్వాత ఆలోచిస్తుంటే మేబీ అఫ్కోర్స్ అందరూ సక్సెస్ఫుల్లే. అది వాళ్ళ వాళ్ళ కష్టాన్ని బట్టే ఉంటుంది. I don't think ఒకళ్ళ వల్ల ఇంకొకళ్ళ అని అనుకోను. కానీ
అంటే ఒక చోట నుంచే హీరోయిన్లు వస్తున్నారు అని అనుకున్నది మీరేంటంటే పాన్ ఇండియా రేంజ్లో మలయాళం నుంచి తమిళ నుంచి
<laughs>
పాన్ ఇండియా సీరియల్ టైప్లో మీరు అట్లా తీసుకొస్తున్నారు కదా సార్ అట్లా.
అది అవసరం తీసుకొస్తుంది అన్నట్టు. స్కేర్సిటీ మనకి ఫస్ట్ ప్రయారిటీ డెఫినెట్గా తెలుగు వాళ్ళకనే అనుకుంటాము. ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా ముందు లోకల్గానే సర్చ్ చేస్తాము. మనకి ఇక్కడ దొరకట్లేదు అనేసరికి పక్క రాష్ట్రం, అక్కడ కూడా అయిపోతే ఇంకో పక్క రాష్ట్రం, <chuckles> ఇలా ట్రావెల్ అవుతున్నాం అంతే.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మన కార్తీక దీపంకి దీనికి సిమిలారిటీస్ ఏంటంటే మీరు కొన్ని సెంటిమెంట్లు పట్టుకుంటున్నారని అంటున్నారన్నమాట బయట. అంటే అక్కడ పేరు ఇక్కడ రెండు పేర్లు కార్తీక్ కార్తీక్ అని పెట్టారు కదా, సో సెంటిమెంట్ ఏమన్నా అట్లా మరి?
ఓకే, డెఫినెట్గా కార్తిక్ అనేది నాకు బాగా కలిసి వచ్చే పేరు, అది నేను నమ్ముతాను. ఎందుకంటే నా ఫస్ట్ సీరియల్లో చంద్రముఖి అనే సీరియల్లో కూడా నా పేరు కార్తికే.
Okay okay.
<laughs> So అది ఆల్మోస్ట్ 6 years వచ్చింది. అది ఆ టైంలో చాలా పెద్ద హిట్. సో ఆ కార్తిక్ తర్వాత మళ్ళీ కార్తిక్ అనే పేరు కార్తీక దీపంలోనే. అది ముందు కార్తీక దీపం అనే టైటిల్, ఆ టైటిల్లోంచి కార్తిక్ దీప అనే రెండు క్యారెక్టర్లు.
కార్తీక్ అంటే కూడా అందరూ డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని అది ఫేమస్ అయింది.
సో అలా కలిసి వచ్చింది. సో ఇది కూడా కార్తిక్ అన్నప్పుడు ఓకే, మనం ఇది కాదనలేని విషయం. ఓకే. ఓకే. ఓకే అనుకున్నాం అంతే.
సో నాన్నగారి గురించి తీసుకుంటే ఆయన ఆల్రౌండర్ అండి. ఆయన అంటే ఆర్టిస్టు, రైటరు, డైరెక్టరు, ఆయన ముట్టుకుంది ఏదీ లేదు.
హ్మ్. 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 అవును.
ఆయన డైలాగ్ డెలివరీ కూడా ఒక పర్టికులర్గా అరే భలే చెప్పారు భలే చెప్పారు అన్నట్టు ఉంటుంది.
అవును. అవునవును.
సో ఆయన చేసింది కొన్ని సినిమాలైనా కానీ ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు ఆయన గుర్తుపెట్టేలాగా.
గుర్తుండిపోయేది. అవునవును.
సో ఆయన నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
ఆయన దగ్గర నుంచి చాలామంది ఆయన వాయిస్‌కి ఫేవరెట్ ఉంటారు.
ఆ వాయిస్ మాడ్యులేషన్ అది ఒక రేంజ్లో.
అవును. ఆ వాయిస్, ఆ మాడ్యులేషన్ చాలా ఇష్టం చాలా మందికి. నాకు తెలిసి అంత వాయిస్ నాకు అంత గంభీరమైన వాయిస్ నాకొచ్చింది అని అనుకోను. అంటే నాకు తగ్గ వాయిసే నాకుంది. బట్ ఆయన దగ్గర నుంచి నాకు బాగా ఇష్టమైంది ఆయన రైటింగ్స్.
ఓకే.
ఆయన డైలాగ్స్ రాసే పద్ధతి. Not only dialogues, ఆయన స్వాతి అనే వీక్లీలో డైలీ జరిగే యాహ్!
అంటే ఆల్రౌండర్ మొత్తం అన్నిట్లోనూ ఆయన ముద్ర వేస్తారు మొత్తం అన్నిట్లోనూ.
కరెంట్ అఫైర్స్ మీద సెటైరికల్‌గా రాయటం అయన్నీ చాలా ఇష్టం.
ఓకే.
అవన్నీ అంత గబుక్కుని అంటే చూసి నేర్చేసుకునేవి కూడా కాదు. అయి కొంచెం ఆ రక్తంలో, ఆ జీన్స్‌లో రావాలి. సో, ఆయన రైటింగ్స్ అంటే చాలా ఇష్టం.
అంటే ఇప్పుడు మీరు సీరియల్ సూపర్ స్టార్ అండి, మీరు సూపర్ స్టార్ మీ
ఫస్ట్ థాట్ వాళ్ళకి అదే వచ్చినట్టుంది. సో, అందుకని అలా క్యాష్ చేశారు.
ఒక క్యారెక్టర్ కూడా పర్టికులర్గా ఇట్లాగే ఏంటి మూస పద్ధతిలో వెళ్ళకుండా ఒకదాని మించి ఒకటి వెళ్తున్నారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కార్తీక దీపంలో డాక్టర్ బాబు అన్నాడు, ఇట్లా రేపు వెళ్ళను ఆ క్యారెక్టర్ ఇప్పుడు ఇదైనా కానీ సో అంతకు మించి అన్నట్టు ఉంటుంది మీ స్టోరీ సెలక్షన్లో అవి. సో ఇందులో అంటే మీరే సెలెక్ట్ చేసుకుంటారా లేకపోతే మీకు సజెషన్?
'హిట్లర్ గారి పెళ్ళాం' అనేది ఓన్ ప్రొడక్షను. సో, అది ఆ స్టోరీ అనుకున్నప్పుడు ఆ క్యారెక్టరైజేషను ఒరిజినల్‌లో హిందీలో అనమాట. హిందీలో ఒకలా ఉంది. దాన్ని మనం కొంచెం మనకి సూట్ అయ్యేలాగా కొంచెం అలా డిజైన్ చేసుకున్నాము.
ఓకే.
అండ్ ఇది కూడా అంటే వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యే విధం కూడా నేను సూట్ అవుతాననే అప్రోచ్ అవుతారు కాబట్టి అలా.
అంటే మీరు ఏదైనా సెట్ అయిపోతారని ఆడియన్స్ కూడా అట్లా ఉన్నారు ఇదే.
అట్లా నాకు కూడా పోలీస్ అనగానే కొంచెం కొత్తగా ఉంటది మనకు కూడా అని అనిపించి అలా సెలెక్ట్ చేసుకోవడం.
అంటే అది కూడా ఏంటంటే తెలియని బాధను కవర్ చేసుకుంటూ ఆ బాధను కవర్ చేసుకుంటూ చేయడం, ఆ ఏదో ఛేదించాలి ఏదో అని చెప్పి చేయడం కూడా చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్ అండి అది.
హ్మ్. హ్మ్. స్టోరీ. హ్మ్. నాకు బేసిక్‌గా కొంచెం లౌడ్ క్యారెక్టర్స్ కొంచెం యాక్టివ్‌గా ఉండేవి చేయాలని ఉంటది. బట్ మన కథలు, మన ఫ్యామిలీ కథలు అన్నీ <laughs> అలాగే వస్తాయి కాబట్టి ఇక అలా కొంచెం సెటిల్డ్‌గా బాధతో ఉన్న బరువైన క్యారెక్టర్‌లే చేయాల్సొస్తుంది.
సో మీరు మామూలు నిరుపమ్ గారు అయితే ఆ క్వశ్చన్ రాదు చాలా మందికి, ఓంకార్ గారు అబ్బాయి కాబట్టి. సో మీరు డైరెక్టర్ ఎప్పుడు అవుతారు?
అలాంటి ఆలోచనలేం లేవు.
అంటే ఆయన అన్నిటిలోనూ ఆయన ముద్ర వేసుకున్నారు, నాన్నగారు ఆయన ముద్ర వేసుకున్నారు ప్రతి దాంట్లోనూ, డైరెక్టర్ గాను రైటర్గా అన్నింటిలోనూ వేసుకున్నారు ఆయన.
చేశారు. చేశారు. అవునవునవును.
సో డైరెక్టర్గా మీ నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ప్రస్తుతం అలాంటి ఆలోచనలు ఏమీ లేవు.
ఓకే.
<laughs> చూద్దాం ఏమో ఫ్యూచర్‌లో చేస్తానేమో నాకు తెలీదు.
అంటే ఇదివరకు చాలా అంటే మీరు మీ పర్సనల్ లైఫ్ ఎవరికి బయటకు చూపించకుండా ఉండేవారు. ఇదివరకు మీరు ఇంటర్వ్యూలు కూడా ఎవరికి ఇవ్వకుండా మీరు మీ పర్సనల్ లైఫ్ అది చూపించకుండా మీరు యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టి సో మీ పర్సనల్ లైఫ్ అది చూపిస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చాలా మంది ఏంటంటే మన డాక్టర్ బాబు ఇంటి దగ్గర కూడా ఇట్లా ఉంటారు, మన డాక్టర్ బాబు రియల్ లైఫ్ ఇదే అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ.
హ్మ్. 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 హ్మ్.
మీరు పర్సనల్ లైఫ్ ఏదో చూపించేటప్పుడు వీడియోలు అవి చేసి ఇంటి దగ్గర వీడియోలు అవి చేసేటప్పటికి టూర్ వెళ్తున్నాయి అవి చేసేటప్పటికి.
అది ఏదో అలా ఇక సరదాగా మొదలు అయిన జర్నీ అది. ఇక మధ్యలో ఆపటం ఎందుకులే అని అలా కంటిన్యూ చేస్తున్నాం అంతే. <chuckles> అంటే ఎప్పుడన్నా సరదాగా ఇప్పుడు చూసినప్పుడు అది మీరన్నట్టు మనలాగానే ఉంటారు, మనలాగానే తింటారు అన్నట్టు. సో, వాళ్ళకి కూడా కొన్ని నచ్చుతాయి. రిలేట్ అవుతారు. సో, మన ఇంట్లో కూడా ఆ సోఫానే ఉంది. <chuckles> మన ఇంట్లో కూడా ఆ కుర్చీనే ఉందని. సో, అట్లా ఆఫ్‌కోర్స్ వాళ్ళ ఇంట్లో వాడిగానే యాక్సెప్ట్ చేసినప్పుడు ఇక చూపించడంలో ఏముంది? They will also feel happy.
Sir మీ లైఫ్లో మర్చిపోలేని రోజు అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఆ కెరీర్ పరంగా చూసుకున్నా, మనకి ఏదన్నా బాగా హ్యాపీగా అనిపించినా కూడా నేను అది ఎక్కువ దాని మీదే స్టే చేసేయను. What next అనే దాని మీదే ఎక్కువ ఉంటాను.
ఓకే
కాబట్టి అంత ఎక్కువ గుర్తుండిపోయేయి తక్కువే ఉంటాయి. <chuckles>
సార్, ఇప్పుడు బిగ్ బాస్ 7 చూసుకుంటే అందరూ మీ ఫ్రెండ్స్ ఉన్నారు అందులో.
ఆ! అవునవును.
మన మౌనిత, సో శోభా శెట్టి అని పేరు కంటే కూడా మౌనిత అంటేనే బాగా తెలుసు.
చాలా మందున్నారు. అవును. అవును.
అమర్దీప్, ప్రియాంక జైన్ వీళ్ళందరూ మీ ఫ్రెండ్సే మొత్తం అందరూ.
హ్మ్. అందరూ తెలిసిన వాళ్ళే బాగా. హ్మ్.
మీరు కూడా బిగ్ బాస్కి వెళ్తున్నా అని చెప్పి మీరు వీడియో కూడా చేస్తున్నారు, మేడం వీడియో కూడా చేస్తున్నారు.
ఆ! అది సరదాగా. అవును.
సో బిగ్ బాస్ గురించి ఈ కంటెస్టెంట్లు మీ ఫ్రెండ్స్.
అందరూ ఫ్రెండ్స్. అంటే మెయిన్‌గా ఇప్పుడు ఆడుతున్న వాళ్ళు సే అమర్దీప్ కానీ, శోభా కానీ వీళ్ళకి బాగా వెళ్ళాలన్న కోరిక బావుంది. బలంగా ఉంది. సో, ఆ ఇంట్రెస్ట్‌తో వాళ్ళు వెళ్ళారు. అంత ఇంట్రెస్ట్ ఉండి ఆడేవాళ్ళు డెఫినిట్‌గా మంచి పేరుతోనూ ఏదో ఒక
ఆవిడ శోభా గారు కూడా నాకు నేను ఇప్పుడు ఇట్లా ఉన్నంటే దానికి కారణం కార్తీక దీపం అని చెప్తున్నాను, మీ పేరు చెప్పారు.
ఆ! డెఫినిట్‌గా కార్తీక దీపమే. డెఫినిట్‌గా కార్తీక దీపమే. ఎందుకంటే అదిచ్చిన బూస్ట్, అదిచ్చిన స్టార్డమే గదా అది.
ఓకే
సో, చాలామందేంటంటే ఇక సరే పిలిచారు కదా అని వెళ్ళటం ఒక పద్ధతి. లేదు ఆ ఇంట్రెస్ట్‌తో వాళ్ళకై వాళ్ళు వెళ్ళి ఆడి గెలుచుకురావడం అనేది ఒక పద్ధతి. సో, ఇంట్రెస్ట్ ఉంటే డెఫినిట్‌గా మంచి పెర్ఫార్మన్స్ ఇస్తారు.
ఓకే ఓకే మీ నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ నెక్స్ట్ సీజన్కి అట్లా ఏమన్నా?
తెలీదండి. నన్ను ఎవరు అప్రోచ్ అవ్వలేదు. అయితే ఇక ఆ రోజు ఆ టైంని బట్టి తీసుకోవాల్సిన నిర్ణయం అంతే.
అయితే సార్ మీ లైఫ్లో బిగ్ డ్రీమ్ అంటే ఏం చెప్తారు సార్?
డ్రీమ్ అంటే యాస్ I said TV అయిపోయింది. Next big screen.
అది బిగ్ స్క్రీన్ డైరెక్టర్గా కూడా రావాలి మీరు, యాక్టర్గా డైరెక్టర్గా కూడా మీరు మీలో అంటే నాన్నగారు మీకు ఉన్నాయి అవి, అంటే ఆర్టిస్ట్గా నిరూపించుకున్నారు మీరు.
కోరిక ఏంటి? <laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చాలా మీరు స్టోరీలో కూడా వింటుంటారు, మీలో స్కిల్స్ ఉన్నాయి. సో మేము డైరెక్టర్గా కూడా చూడాలని నాన్నగారు అమ్మాయి, నేను కూడా ఒక అభిమాని నాన్నగారికి.
Thank you. చూద్దాం. <laughs> Let's see.
So అంటే సినిమాలు చూస్తుంటారు?
బా చూస్తాను.
Okay, favourite hero?
అందరి నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటామండి.
అందరా?
డెఫినెట్‌గా అందరూ చాలా ఇష్టం.
ఓకే.
మహేష్ బాబు, వెంకటేష్ గారు.
ఓకే. మిమ్మల్ని బుల్లితెర సూపర్ స్టార్ అంటారు.
<laughs> వెంకటేష్ గారు, Allu Arjun, NTR.
Okay. Okay. Super sir. Once again thank you so much sir. మీ ఇంత వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు.
Thank you.
So మీరు ఇంకా మీ డ్రీమ్స్ అన్ని అచీవ్ అయ్యి మీరు ఇంకా పెద్ద సక్సెస్ అవ్వాలి, మమ్మల్ని ఇంకా మీరు ఇంకా ఇలా ఎంటర్టైన్ చేస్తూ ఉండాలని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను sir. Thank you so much sir.
Thank you. Thank you so much.
Yeah, ఇది మన డాక్టర్ బాబు పోలీస్ బాబు మన నిరుపమ్ గారితో special chit chat. Yeah, this is Venky signing off.